బాబు నమస్తే. అమ్మ బాబు ఉంగరం ఇది గౌను
వీరికి ముంగట్రా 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 మన.
ఎట్రా అన్న
ఏ ఇంటికి నేను లేను, ఇంటికాడ లేను. అప్ప నేను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం. ఉంగరం గుర్తుకే. రాజేంద్రన్న నాయకత్వం, రాజేంద్రన్న నాయకత్వం, రాజేంద్రన్న నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
అదనే నమస్తే.
ఉండండి ఉండండి ఉండండి, కూర్చురమ్మా కూర్చో.
అది ఇది గౌను గుర్తు, ఇది వార్డు మెంబర్, సర్పంచ్. బాపు
ఉంగరం గుర్తు.
రాజు గారు వార్డు మెంబర్. వీడియో బయట
ఇట్లా వేయాలి జాలి.
బాపు నమస్తే.
ఉందా అక్క?
గౌను రెండు ఒకటే నెంబర్. ఉన్నారా? షాప్ కాడనే ఉన్నారా అన్న? షాప్ కాడనే ఉన్నారా? వదిన వాళ్ళు ఉన్నారా?
ఉంగరం గుర్తు.
రాజు గారు వార్డు మెంబర్.
చల్గల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో చివరి రోజు భాగంగా ఈరోజు మేము ఎక్స్ రోడ్లో ప్రచారం చేస్తున్నాం. జున్ను రాజేంద్ర అన్న గారి ఉంగరం గుర్తుపైన మేము యువజన సంఘాలం అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనడం జరిగింది. గతంలో 5 సంవత్సరాలు పనిచేసిన అనుభవము, తనకున్న అనుభవం దృష్ట్యా గ్రామాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్ళాలంటే తనైతేనే సమర్థుడు అని చెప్పి అన్ని యువజన సంఘాలం ఒక దాటిపైకి వచ్చి తనకి ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. ఇదే కాకుండా తను గతంలో చాలా సందర్భాలలో చేసిన సేవలు, నిస్వార్థంగా చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో మేమంతా గుర్తు చేసుకొని మాకు మేముగా మేమంతా ముందుకొచ్చి ఈరోజు రాజేందర్ అన్నను బలపరిచి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మన గౌరవవేతనం, తన సర్పంచ్గా వచ్చే గౌరవవేతనం ఏదైతే ఉందో అది తీసుకోకుండా స్కూల్లో, మన గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు స్నాక్స్కి అయితేనేమి, ఇంకేమైనా క్రీడకు సంబంధించిన వస్తువులు అయితేనేమి అవన్నీ కొనియడానికి తన అన్ని వేళలా ముందున్నాడు. ఇప్పుడు కూడా మళ్ళీ మాట ఇచ్చారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చూసి తన వెంట మేమంతా నడుస్తున్నాం. ఖచ్చితంగా ఉంగరం గుర్తుపైన మన ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ఒక యూత్ సభ్యునిగా, ఒక సామాజిక కార్యకర్తగా నేను అందరినీ వేడుకుంటున్నాను.
మరియు యువజన సంఘాలకు, కుల బాంధవులందరికీ మనం ఈరోజు జున్ను రాజేందర్ను సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుకు ఓటేసి అన్ని వర్గాల వారు ఆదరించాల్సిన అవసరం ఉంది. సత్తా ఉన్నది, అనుభవం ఉన్నది, గతంలో సర్పంచ్గా అధికార పార్టీ అనుభవం ఉన్నది, అధిక నిధులు తెచ్చి మన గ్రామ పంచాయతీ అన్ని విధాలా ఆదుకునే సత్తా ఉంది. కనుక మనందరం కలిసికట్టుగా ఉంగరం గుర్తుకు ఓటు వేసి ఆయన భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రేపు ఆదివారం 14వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు మన గ్రామ సర్పంచ్ ఎలక్షన్ జరుగుతుంది. మరి మన చల్గల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను జున్ను రాజేందర్ సర్పంచ్ అభ్యర్థిగా కాంటెస్ట్ చేస్తున్నాను. మరి గతం లోపల 2013 నుంచి 2018 వరకు నా భార్యకు ఒకసారి సర్పంచ్ అవకాశం ఇచ్చారు. గతం లోపల మేము 5 సంవత్సరాలు చల్గల్ గ్రామ సర్పంచ్గా పనిచేసిన మాకు అనుభవం ఉంది. మరి అదే విధంగా మరి పోయిన సర్పంచ్ ఎలక్షన్లో కానీ, పోయిన జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓడిపోవడం జరిగింది. మరి ఇవాళ నేను జగిత్యాల రూరల్ మండల అధ్యక్షునిగా ఉంటూ ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలోనే ఉన్నా. మరి ప్రజలు 5 సంవత్సరాలు నేను పదవి లేకున్నా కూడా జీవన్ రెడ్డి గారి సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్లే కానీ ఇంకా ఏదైనా ఉన్నా కూడా నా దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించిన. మరి ఇప్పుడు అధికార పార్టీల సభ్యునిగా మరి జగిత్యాల మండల అధ్యక్షునిగా ఉంటూ మరి గ్రామంలో వచ్చి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి పెద్దలు గతం లోపల 10 సంవత్సరాలు మన ఇప్పుడు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారితో నాకు పరిచయాలు ఉన్నాయి. 5 సంవత్సరాలు నేను మండల అధ్యక్షునిగా, వారు 10 సంవత్సరాలు జిల్లా అధ్యక్షునిగా వారితో నేను కలిసి పనిచేసిన. మరి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నన్ను గెలిపించినట్టయితే చల్గల్ గ్రామాన్ని ఒక జగిత్యాల మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. మళ్ళొకసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అందరికి కోరుకుంటున్నా. అదే విధంగా ఇప్పుడు వారం రోజుల నుండి వాడలల్లో తిరిగినట్టయితే ప్రధానంగా భర్తలు చనిపోయి పెన్షన్స్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతకుముందు కూడా 2014 కన్నా ముందు పిఎఫ్ కట్ అయిన వాళ్ళకే పింఛన్ వస్తుంది. 2014 తర్వాత పిఎఫ్ కట్ అయిన తర్వాత వారికి పెన్షన్స్ రావలేదు. ఇవి ప్రధానంగా సమస్యలు మాకు కనబడుతున్నాయి. అదేవిధంగా మన గ్రామం లోపల కోతులు కానీ, కోతుల బెడద కానీ, కుక్కల బెడద కానీ బాగుంది. మరి నేను సర్పంచ్గా అయినాక వెంటనే వాటిని నిర్మూలించే విధంగా నేను కృషి చేస్తా. అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని వాడళ్ళల్లో డ్రైనేజ్ లేదు, కొన్ని వాడళ్ళల్లో సీసీ రోడ్లు లేదు. మరి ఇవాళ అధికార పార్టీ సభ్యునిగా నన్ను గెలిపించినట్టయితే ఖచ్చితంగా 5 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. దయచేసి ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.